అయితే లక్ష్మి తను పెళ్లి చేసుకునే అబ్బాయి ఇప్పుడు తీసుకొస్తుందన్నమాట.
అన్నమాట ఏంటంటే అన్నమాట తమ్ముడు మాటను క్రాంతి ఇందాక చెప్పాడుగా ఆ విషయం.
ఇదిగో నరసింహం, అసలే నేను టెన్షన్ లో ఉన్నాను, ఇంకొక మాట మాట్లాడేవంటే నీ బుర్ర టార్గెట్ గా తీసుకుంటా.
అంకుల్, ఏం లేదు అంకుల్, ఇప్పుడు అబ్బాయి వస్తే మనం ఏం ప్రశ్నలు వేయాలి, ఏమని అడగాలి?
<laughs> My dear boy, ఇలాంటి సందర్భాల్లో ఏం అడగాలో ఏం ప్రశ్నలు వేయాలో నాకు మాత్రం ఏం తెలుసయ్యా. నేను ఎప్పుడైనా పెళ్లి కొడుకులు ఇంటర్వ్యూ పెట్టానా?
మీకెలా తెలుస్తుంది లేండి, నా మీద నా బుర్ర మీద రైఫిల్ ప్రయోగాలు తప్ప.
ఇదిగో నరసింహం.
అంకుల్, ఇప్పుడు అబ్బాయి రాగానే నీకు రైఫిల్ షూటింగ్ వచ్చా అని అడిగితే?
ఏమిటయ్యా, అతను ఏమైనా మిలిటరీలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ లో కానీ చేరిపోతున్నాడా?
అతనికి గుర్రానికి ఇంజక్షన్ ఇవ్వడం వచ్చా అని అడిగితే
వచ్చు అంటే ముందు నీ బుర్రకి ఇంజక్షన్ ఇవ్వమని అడుగుతాను. అతను ఏమైనా పశువులు డాక్టర్ అనుకున్నావుటయ్యా, బుద్ధి లేకపోతేను.
అబ్బాయి అంకుల్, మీరు ఆపండి, ఆ అబ్బాయికి టైం అయిపోయింది, ఇప్పుడు ఏం అడగాలి?
బాబు క్రాంతి, వీళ్ళిద్దరూ ఏమడిగినా అబ్బాయి ఇక్కడి నుంచి పారిపోతాడు. మెదలకుండా ఊరుకుంటే అడగాల్సిందేదో నేను అడుగుతాను.
అదిగో వచ్చేసారు, ఏమడుగుతావు అడుగు.
రండి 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 రండి.
మీరేం కంగారు పడకండి, ఆయన చెప్పే మాటకి చేసే యాక్షన్కి అంతా వ్యతిరేకంగా ఉంటుంది.
గోపి, మా అంకుల్ ప్రతాపరావు గారు, మా ఆంటీ సావిత్రి గారు, మా అన్నయ్య Kranti.
Nice to meet you.
Same with me.
మా కంటి పాపకి మాణిక్య హారతి, మా ఇంటి జ్యోతికి శతమానం భవతి. అవుతుంది ఈ పిల్ల పెళ్లి కూతురు, అవుతుంది ఈ పిల్ల పెళ్లి కూతురు. అబ్బాయి కళ్ళకి నూరేళ్ల వెలుతురు, నూరేళ్ల వెలుతురు. మా కంటి పాపకి మాణిక్య హారతి, మా ఇంటి జ్యోతికి శతమానం భవతి. మల్లె పువ్వు పల్లకిలో మంచు గుళికలు, పెళ్లి నాటి పల్లకిలో పిల్ల కులుకులు.
ఎన్ని వన్నెలో ఎంత వెన్నెలో, ఎన్ని వన్నెలో ఎంత వెన్నెలో.
వసంతాల వయసులో సొంతమైన సొగసుతో కిలకిలా పలుకుతున్న పడుచు కోయిలా, కసి కసిగా కలకలకే పగలు రేయిలా, వేడి వేడి వేణ ఊది చిలిపి గాలులా, వేడి వేడి వేణ ఊది చిలిపి గాలులా. సన్న సన్న మీసంలో నవ్వు మొలకలు, బుగ్గ పండు కొడుతున్న ప్రేమ చిలకలు. సిగ్గు మొగ్గలే చిగమవుతున్నవి, సిగ్గు మొగ్గలే చిగమవుతున్నవి.
నల్ల మబ్బు నీడలో మెరుపు కన్నె మేడలో మిలమిలా మెరుస్తున్న పగటి తారక, కట్నంగా చాలవులే కౌగిలింతలు, కౌగిలితో ఆరవులే కౌగింతలు, కౌగిలితో ఆరవులే కౌగింతలు.
హాయ్ అంకుల్, ఎక్కడ వచ్చారు?
అన్నయ్య, నీ సంగతి తేల్చడానికే అంకుల్ ఆంటీని నేనే తీసుకొచ్చాను.
అవునయ్యా క్రాంతి, పోలీసులకు రైట్స్, కేసులు, కాల్పులు తప్ప కళ్యాణం, కాపురం, కుటుంబం గురించి మాట్లాడడానికి తీరుకుండదు. ఇవాళ నువ్వు ఖాళీగా ఉన్నావని మాట్లాడడానికి వచ్చానయ్యా.
ఇప్పుడు పనుందని పారిపోవడానికి కుదరదుగా, అందుకనే వీళ్ళని ఇక్కడ తీసుకొచ్చాను.
అయితే నన్ను ముంచానుగా వీళ్ళని తీసుకొచ్చావు అనమాట. అయితే మునిగిపోతా.
ఇదిగో అబ్బాయి క్రాంతి, నేను చెప్తున్నాను విను.
I'm sorry. Hi uncle, నేను ఇక్కడ.
ఇదిగో అబ్బాయి, నువ్వు ఎంత లోతుకు మునిగినా ఈ పెళ్లి విషయం తేల్చుకుంటా మేము ఇక్కడి నుంచి కదలం.
అంతే.
బాబు క్రాంతి, ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావయ్యా? చక్కగా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో కళకళలాడితేనే జీవితానికి అందము చందం.
ఆంటీ, పెళ్లి కాపురం అనేవి వృత్తికి బాధ్యతకి అడ్డుపడతాయి. అందుకని.
చాలా వాయ్, నేను మీ అత్తయ్యని పెళ్లి చేసుకున్నా వృత్తికి బాధ్యతకి అన్యాయం చేశానా?
అన్నయ్య, అనవసరమైన వంకలు చెప్పి పెళ్లి టాపిక్ పోస్ట్ పోన్ చేస్తే కుదరదు. నువ్వు అర్జెంటుగా నీకోసం కలలు కనే రాధను పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేయాలి.
చెల్లెమ్మా, నన్ను ఒంటరివాణి చేసి ఎటు పారిపోవడానికి అవకాశం లేని సమయం చూసి మీరందరూ కలిసి నా మీద దాడి చేయడం చాలా అన్యాయం.
ఇంతమంది మేము చెప్తుంటే నువ్వు కాదనటం మరీ పెద్ద అన్యాయం.
బాబు, మీ చెల్లెలు ఏదడిగినా నువ్వు కాదనవు కదా. ఇప్పుడు రాధమ్మని వదనమ్మగా తీసుకురమ్మంటుంది. దాని ముచ్చట తీరుస్తావా లేదా?
అబ్బా, ఇలా మీరందరూ సెంటిమెంట్స్ తో దెబ్బ కొడితే నేను ఏం చేయగలను? సరే, మీ ఇష్టం. పెళ్ళయ్యాక నాకు మనశ్శాంతి ఉంటుందో ఉండదో. ఇప్పుడే కాస్త మనశ్శాంతిగా స్విమ్మింగ్ చేసుకునేవ్వండి. ఇక మీరు వెళ్ళొచ్చు.
అంకుల్.